కార్పొరేటర్ చౌకత్ ఆలియా గారి ఆధ్వర్యంలో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దానికి అందరూ ఇక్కడ సౌజన్య గారు, అలాగే డిప్యూటీ మేయర్ గారు, అలాగే ఇక్కడ ఖాదర్ గారు, ఇన్ఛార్జ్ ఖాదర్ గారు, అలాగే చాంపూర్ వెంకన్న గారు, అలాగే ఇక్కడ ఈ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులకి, అలాగే ఈ డివిజన్ ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ముందుగా నమస్కారం. ఇది మనం ఎందుకు చేస్తున్నామంటే, మనం భారత రాజ్యాంగ విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చేసే అరాచకాలకి విరుద్ధమైన పనులకి మనం వ్యతిరేకంగా మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు. అలాగే కేంద్ర ప్రభుత్వం చేసే పనులు, కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడు మళ్ళీ బీహార్ లో ఎలక్షన్స్ వచ్చి ఆ ఎలక్షన్స్ కి మన రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని మళ్ళీ ఈడీలు ఎప్పుడో క్లోజ్ అయిపోయిన కేసులు మళ్ళీ ఛార్జ్ షీట్లు వేయమని మళ్ళీ మొదలుపెట్టింది. నిన్న నిరసనగా మనం జిఎస్టీ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేయడం జరిగింది నిన్న. అలాగే ఈ కార్యక్రమం విశేషాలు ఏంటంటే, మనము చేసే అభివృద్ధి, సంక్షేమం కూడా ప్రజలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రెండు కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టాం. ఈ కార్యక్రమంలో మీ అందరికీ తెలుసు, ఆ లేడీస్ కి బస్సు, ఉచిత బస్సు, అలాగే గ్యాస్ 500కి, అలాగే 200 యూనిట్లు కరెంటు, అలాగే ఇప్పుడు సన్న బియ్యం, అలాగే ఇంకా ముందు ముందు కూడా నిత్యావసర సరుకులు కూడా మన రేషన్ షాపుల్లో ఇవ్వాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి దానికి మహిళలకే ఎక్కువ ఇంపార్టెన్స్. ఎందుకంటే ఒక కుటుంబం బాగుండాలి అంటే మహిళ చేతిలోనే ఉంటుంది. కాబట్టి మనకి ఇలాంటివన్నీ ఉచితంగా, ఇలాంటివన్నీ తక్కువతో మనకి వచ్చినాయి అంటే మన ఫ్యామిలీ అంతా అభివృద్ధి అవుతుంది, మన పిల్లలు బాగా చదువుకుంటారు, అన్ని కూడా బాగుంటాయి. కనుక ఎక్కువ అన్ని మహిళలకే. ఇందిరమ్మ ఇల్లు అంటే మహిళ పేరుతోనే ఇస్తారు, మగవాళ్ళ పేరుతో ఎవరు ఎక్కువ మహిళల పేరుతోనే ఇస్తారు. కాబట్టి మహిళలందరూ కూడా, అంటే జెంట్స్ తో పాటు మహిళలందరూ కూడా, పురుషులతో పాటు మహిళలందరూ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండాలి. మీ అందరికీ తెలుసు, 14 నెలల్లోనే ఎంత అభివృద్ధి చేశారు, ఎన్ని సంక్షేమ పథకాలు చేసుకొచ్చారు, చెప్పినవి చేశారు, చెప్పని కూడా చేశారు. కాబట్టి ఒక రైతులకేంటి రైతు